ఏం చదివినావు? ఎక్కడ చదివినావు? ఏ కాలేజీలో చదివినావు? ఏ ఇయర్లో ఎడ్యుకేషన్ అయిపోయింది? ఏ ఇయర్లో జాబ్ వచ్చింది? ఫస్ట్ కంపెనీ ఏది? రెండో కంపెనీ ఏది? ఇప్పుడు కంపెనీ ఏది? అప్పుడు శాలరీ ఎంత? ఇప్పుడు శాలరీ ఎంత? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత? ఇన్ని క్వశ్చన్లతో నీ తల ప్రాణం తోక్కొచ్చేలా చేసేస్తారు. కానీ మనం అమ్మాయికి ఎడ్యుకేషన్ లేకున్నా పర్లేదు, మంచిదైతే చాలు, కాస్త ఎర్రంగా ఉంటే చాలు, చూడ్డానికి బాగుంటే చాలు, సాంప్రదాయంగా ఉంటే చాలు, నడుము సన్నగా ఉంటే చాలు. ఈ భూప్రపంచం పైన అతి భయంకరమైన, అతి దీనమైన బ్రతుకు ఎవరిది అంటే మగాళ్ళది మాత్రమే. గుర్తు పెట్టుకో, మగాళ్ళది మాత్రమే. ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయరా జీవితాన్ని. 24 నుంచి 30 వరకే నీ జీవితం నీ చేతుల్లో ఉన్నది. నువ్వు అనుకున్నట్టు తిరిగే, నువ్వు అనుకున్నట్టు బ్రతికే, చూడాల్సింది చూసే, తినాల్సింది తినే. Hi, welcome to Chittoor Venki Vlogs. నేను మీ రమణ. ఈరోజు AMB మాల్లో మ్యాడ్ సినిమాకి వెళ్తున్నాము. చాలా కాలం తర్వాత ఇటువంటి మాల్కైతే వస్తున్నాను. మనకు కరోనా పుణ్యమాని వర్క్ ఫ్రమ్ హోమ్లు ఇచ్చేశారు కాబట్టి సిటీలకి పోవాల్సిన పని అయితే లేదు. అందరూ విలేజ్లలో నుంచే హ్యాపీగా వాళ్ళలో నేటివ్ నుంచి ప్రశాంతంగా వర్క్ చేసుకుంటున్నారు. ఫ్యామిలీతో పాటు హైదరాబాద్ ట్రిప్ రావడం వల్ల, మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఇక్కడ ఉండడం వల్ల మా పిన్ని వాళ్ళతో కలిసి హ్యాపీగా AMB మాల్కి అయితే వచ్చాను. అలాగే ఇక్కడ మ్యాడ్ సినిమా ఆడుతుండడంతో మ్యాడ్ సినిమా బుక్ చేసుకున్నాము. AMB mall top view అయితే చూడండి ఎంత సూపర్గా ఉందో. ఆల్మోస్ట్ ఇక్కడ 5-6 ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి. 2 లిఫ్ట్స్ ఉన్నాయన్నమాట పక్కన పక్కనే మనం ఎంటర్ అవుతానే. సో చూడడానికి చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, చాలా సూపర్గా ఉంది. జాబ్ రాకముందు ఎంసీఏ అయిపోతానే హైదరాబాద్కి మేజర్ కోర్స్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఇటువంటి మాల్లో తిరిగేటోడిని. అప్పుడు ఏం కొనలేకపోయాను. ఇప్పుడు జాబ్ వచ్చింది, మంచి శాలరీసే తీస్తున్నా, లైఫ్లో కాస్త కూస్తో సెటిల్ అయ్యాము. బట్ ఇప్పుడు కూడా జస్ట్ తిరగడానికే వచ్చాము, ఇప్పుడు ఏం కొనలేకపోతున్నాం. అదే జీవితం అంటే మరి అందరి సరదా తీర్చేస్తుంది అనమాట. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, బట్ స్థితిగతులు మాత్రమే అలా మారుతూ ఉంటాయి. అప్పటికి ఇప్పటికీ ఒక్కటే తేడా, అప్పుడు వేసుకోవడానికి కూడా సరిగ్గా బట్టలు ఉండేవి కావు. ఇప్పుడు వేసుకోవడానికి అయితే మంచి బట్టలు ఉన్నాయి, జేబు నిండా డబ్బులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏం కొన్నాం, ఎందుకంటే అప్పుడు 10 రూపాయల వస్తువు ఇప్పుడైతే 100 రూపాయలు అయి ఉంటుంది. బయట 100 రూపాయలు ఉన్న వస్తువు ఇక్కడైతే 1000 రూపాయలు ఉంటుంది. నాకు ఇలా ఎస్కలేటర్లో కింద నుంచి పైకి పోవడం అంటే మంచి సరదా. అందుకే రెండోసారి మరీ పైకి ఎక్కుతున్నాను. కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తున్నామేమోనన్న ఫీలింగ్ మనసులో వస్తుందన్నమాట. క్రౌడ్ చీమల పుట్టలో నుంచి వస్తున్నట్టు వస్తున్నారు, చాలా ఎక్కువ ఉన్నారు. ఇటువంటి మాల్స్లో సోలోగా నడుస్తున్నప్పుడు నాకు జీవిత సత్యాలు మొత్తం గుర్తొస్తాయి. వాటిలో కొన్ని మీతో ఇప్పుడు పంచుకోవాలనిపిస్తుంది.
చదువుకునే రోజుల్లో ప్రపంచం అంటే ఏంటో తెలియదు. చదువు అయిపోయాక చేతిలో పైసలు ఉండవు. అన్నీ తెలిసి వచ్చేసరికి మన జీవితం మన చేతిలో ఉండదు. 10th అవుతానే ఇంటరు, ఇంటర్ అవుతానే ఇంజనీరింగు, ఆ తర్వాత జాబు, ఆ తర్వాత పెళ్ళి, ఆ తర్వాత పిల్లలు, ఇలా ప్రతి స్టేజ్లోనూ జీవితం మనల్ని కట్టిపడేస్తూనే ఉంటుంది. జీవితం కూడా క్రికెట్ గేమ్ లాంటిదే. క్రికెట్కి రూల్సు, రెగ్యులేషన్స్, బౌండరీస్ ఎలాగుంటాయో జీవితానికి కూడా అన్నీ ఉంటాయి. జీవితంలో సిక్స్లు ఉంటాయి, ఫోర్లు ఉంటాయి, సింగిల్ ఉంటాయి, డబుల్ ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు డకౌట్లు కూడా ఉంటాయి. దేనికి భయపడకూడదు. జీవితాన్ని కొనసాగించాలి, జీవితాన్ని జీవించాలి. ఈ జీవితం నువ్వు కోరుకుంటే వచ్చింది కాదు, నువ్వు వద్దంటే నిన్ను వదిలి వెళ్ళిపోదు. నువ్వు మనిషిగా పుట్టినందుకు బ్రతుకు, బ్రతికి జీవించి పోరాడు. పోరాడితేనే గెలుపు. జీవితం మనతో 10th క్లాస్తో ఆట మొదలు పెడుతుంది. 10th అవుతానే ఇంటర్మీడియట్ హ్యాపీగా ఉంటుంది, కాలేజ్ అంటారు. కానీ అక్కడికి పోయాక రాత్రి పగుళ్ళు చదవాలి. ఇంటర్మీడియట్లోనే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వాలి. ఇంటర్మీడియట్ అయిపోయాక జస్ట్ ఇంజనీరింగే, ఆ తర్వాత నువ్వు సెటిల్ అంటారు. ఒక్కసారి ఇంజనీరింగ్ అయి బయటకు రాగానే జాబ్ కోసం వేట మొదలు పెట్టాలి. ఆ వేటలో ఎప్పుడు గెలుస్తామో, ఎలా గెలుస్తామో, గెలుస్తామో గెలమో అని కూడా కన్ఫర్మేషన్ అస్సలు లేదు. ఇక్కడే చాలామంది గివ్ అప్ అయిపోతారు. అస్సలు ఇక్కడ మాత్రం గివ్ అప్ అవ్వద్దు. నీ వేటను కొనసాగించు, వేటాడు. ఒక్కసారి వేటలో గెలిచాక, జాబు తెచ్చుకున్నాక అప్పుడు మొదలవుతుంది అసలైన ఆట. జాబ్ రాగానే మన పెద్దోళ్ళు పెళ్లి చేసేస్తామంటారు. పెళ్లి చేయకపోతే సంపాదనను మొత్తం వృధా చేస్తామంటారు. ఎవరు చెప్పారా మీకు వృధా చేస్తామని? చిన్నప్పుడు మీరు మాకు పెట్టక, మేము సంపాదించేటప్పుడు మేము మాకు పెట్టుకోక ఇంక ఎవరి కోసంరా ఈ సంపాదన? యాజ్ యూజువల్గా మన ఇండియన్ పేరెంట్స్ ఇవేవి పట్టించుకోరు. ఎలాగోలా మనల్ని కన్విన్స్ చేసి పెళ్లి చూపులు అయితే అరేంజ్ చేస్తారు. మనం యాజ్ యూజువల్గా పెళ్ళికి వెళ్తాం. అక్కడ మొదలవుతుంది అసలైన ఇంటర్వ్యూ. పెళ్లి తరపు బంధువులంతా మన హైట్ చెక్ చేస్తారు, వెయిట్ చెక్ చేస్తారు, కలర్ చెక్ చేస్తారు, మన జీతం ఎంత అని అడుగుతారు. జీతం తక్కువైతే పిల్లనివ్వరు. వీళ్ళు వేసే క్వశ్చన్స్కి మనకు దిమ్మ తిరిగి మతిపోతుంది. ఏవన్ కొందరైతే మన కంపెనీ ఐడి కార్డు కూడా చూపించమంటారు. నన్ను కూడా చూపించమన్నారు. ఏం చదివినావు, ఎక్కడ చదివినావు, ఏ కాలేజీలో చదివినావు, ఏ ఇయర్లో ఎడ్యుకేషన్ అయిపోయింది, ఏ ఇయర్లో జాబ్ వచ్చింది, ఫస్ట్ కంపెనీ ఏది, రెండో కంపెనీ ఏది, ఇప్పుడు కంపెనీ ఏది, అప్పుడు శాలరీ ఎంత, ఇప్పుడు శాలరీ ఎంత, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, ఇన్ని క్వశ్చన్లతో నీ తల ప్రాణం తోక్కొచ్చేలా చేసేస్తారు. కానీ మనం అమ్మాయికి ఎడ్యుకేషన్ లేకున్నా పర్లేదు, మంచిదైతే చాలు, కాస్త ఎర్రంగా ఉంటే చాలు, చూడడానికి బాగుంటే చాలు, సాంప్రదాయంగా ఉంటే చాలు, నడుము సన్నగా ఉంటే చాలు, కట్నాలు అస్సలే అక్కర్లేదు.
ఏమీ వద్దు అనుకుంటాం. మన మంచితనంతో, మన వీక్నెస్తో ఈ ప్రపంచం మొత్తం మనతో ఆడుకుంటా ఉందిరా. కానీ వరకట్న వేధింపులు, గృహింస చట్టాలు అన్నీ ఇప్పటికీ మగాళ్ళకే వర్తిస్తాయి. వీటినన్నిటినీ కూడా భరించి మగాడు సహృదయంతో సమాజం కోసం పెళ్లి చేసుకున్నాక అసలైన కష్టాలు ఇప్పుడే మొదలవుతాయి. పెళ్ళానికి నిలబడితే లెక్కలు చెప్పాలి, అమ్మా నాన్నలకు బదులు చెప్పాలి, పిల్లల కోరికలు తీర్చాలి, ఇంటికి కావలసినవన్నీ మనమే చూసుకోవాలి. మనల్ని ఎవరురా చూసుకుంటారు చెప్పండి? మనల్ని ఎవరు చూసుకుంటారు? పెళ్ళాం చూసుకుంటుందా? పిల్లనిచ్చిన వాళ్ళని ఏమన్నా చూసుకుంటారా? పోనీ అమ్మా నాన్నలు మనకేమన్నా డబ్బులు ఇస్తారా పెళ్ళయ్యాక? పిల్లల్ని మనం ఏమన్నా అడగలమా? ఈ భూప్రపంచం పైన అతి భయంకరమైన, అతి దీనమైన బ్రతుకు ఎవరిది అంటే మగాళ్ళది మాత్రమే. గుర్తు పెట్టుకో, మగాళ్ళది మాత్రమే. మనకు సంపాదన మొదలవగానే తీర్చాల్సిన అప్పులు, చెయ్యాల్సిన పెళ్ళిళ్ళు, కట్టాల్సిన ఇల్లులు అన్నీ మన కోసం వెయిట్ చేస్తుంటాయి. మన కోసమే వెయిట్ చేస్తుంటాయి. ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మగాళ్ళలో అవేర్నెస్ పెంచండి. ఇవి ఏవి మేం చేయలేం, మేం సోంబేర్లు అంటే పోయి చావండి, మిమ్మల్ని నేను బాగుపరచలేను. చాలామంది జీవితాల్లో ఈ కష్టాలు చూశాక, నా జీవితంలో నేను కూడా అనుభవించాక, ముడ్డి కిందికి 39 ఏండ్లు వచ్చాక నాకు జీవిత సత్యాలైతే బోధపడ్డాయి. నెక్స్ట్ జనరేషన్ ఇటువంటి కష్టాలు అనుభవించకూడదని, వాళ్ళ జీవితంలో కూడా ఆనందం, ఉత్సాహం ఉండాలని చెప్పేసి నేనైతే ఒక ఫార్ములాని సిద్ధం చేశాను. ఆ ఫార్ములా వినాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. లేదు మేము ఇలాగే ఉంటాం, చదువుతాం, జాబ్ తెచ్చుకుంటాం, పెళ్లి చేసుకుంటాం, పిల్లల్ని కంటాం, జీవితంలో సంకనాకిపోతాం, అందరిలా మా జీవితాలు గడిచిపోని అని అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని వెంటనే స్టాప్ చేసేయండి. వేరే వీడియోస్ మీకోసం వెయిట్ చేస్తున్నాయి. ఆ వీడియోస్ని చూసి ఎంజాయ్ చేయండి. మన చిన్నతనం అంటే 5 ఇయర్స్ వరకు ఆ జీవితం మనది కాదు. ఎందుకంటే ఆ చిన్నతనం ఏది మనకు గుర్తుండదు. అది పేరెంట్స్కి మాత్రమే. వాళ్ళు మనతో ఆడుకుంటారు, ఆడిస్తారు, మనం ఆడుతుంటే సంతోషపడతారు.
ఆ 5 ఇయర్స్ ఏజ్ పేరెంట్స్ కోసం మాత్రమే డిజైన్ చేయబడింది. దాని తర్వాత అంటే ప్రైమరీ స్కూల్ ఏజ్, అంటే ఎల్కేజీ నుంచి 5th standard వరకు ఆ జీవితం స్కూలింగ్కే సరిపోతుంది. ఏబిసిడీలు నేర్చుకుంటాం, అఆలు నేర్చుకుంటాం. స్కూల్లో టీచర్స్ ఏది చెప్తే అదే నిజం. అక్కడ మనకు ప్రపంచం అంటే ఏంటో తెలియదు. మనకు ఆనందము ఉండదు, అలాగని సంతోషము ఉండదు. జీవితం అలా కొనసాగుతూ ఉంటుంది అంతే. నెక్స్ట్ హయ్యర్ స్కూల్ అంటే 6th నుంచి అప్పుడప్పుడే మనకు కొంచెం ప్రపంచం గురించి తెలుస్తూ ఉంటుంది. మనకు సొంతంగా ఆలోచనలు అప్పుడే మొదలవుతుంది. ఇన్నిన్ని గంటలు మనం చదవాలా, ఇన్నిన్ని బ్యాగులు మొయ్యాలా అనే ఆలోచన అప్పుడే మొదలవుతుంది. ఈ ఆలోచనలతో ఉండంగానే 10th class మొదలైతుంది. మనల్ని రాత్రి పగళ్ళు చదివించి ఎద్దులు పొలం దున్నినట్టు దున్నించేసి మనల్ని ఎలాగైనా 10th క్లాస్ని పాస్ చేయించడం టీచర్స్ బాధ్యత. వాళ్ళ దగ్గర పాస్ చేయించుకోవడం మన పేరెంట్స్ బాధ్యత. దాని తర్వాత స్టేజే ఇంటర్మీడియట్. ఇక్కడే నీలో ఉన్న జంతువు నిద్రలేస్తాడు. అమ్మాయిల పైన కోరికలు కలుగుతాయి, జోదం పైన కోరికలు కలుగుతాయి, లగ్జరీస్ పైన కోరికలు కలుగుతాయి. పేరెంట్స్తో పెద్దగా మాట్లాడడం, బంధువులతో పెద్దగా మాట్లాడడం. నీ ప్రపంచం నీదే. నీకు మందు కొట్టాలనిపిస్తుంది, అమ్మాయిలతో తిరగాలనిపిస్తుంది, సిగరెట్లు తాగాలనిపిస్తుంది. నీకు నువ్వే సూపర్ హీరోలా ఫీల్ అయిపోయే అతి డేంజరస్ ఏజ్ అదే. ప్రపంచంలో ఉన్న దరిద్రాలన్నింటినీ అనుభవించాలనే అతి కిరాతకమైన ఆలోచనలు ఈ ఏజ్లోనే పుడుతుంది.
పాప్కార్న్ కావాలి, ఏం కావాలి నీకు? ఆ? చెప్పుమా, స్వీట్ వద్దు, మళ్ళీ దగ్గు వస్తుంది. చెప్పు, ఏం తీసుకుంటావు చెప్పు. బ్రో ఎంత బ్రో ఇది? 50 రూపీస్.
చూసారా, నేను యూత్ కోసం ఇంత క్లాస్ పీకుతుంటే మా వాడు మధ్యలో పాప్కార్న్ కావాలంటున్నాడు. మనం ఎంత ఎమోషన్లో ఉన్న ఆడాళ్ళ దగ్గర, చిన్నపిల్లల దగ్గర మాత్రం ఆవేశపడకూడదు. ఒక్కసారి ఇంటర్మీడియట్ అయిపోతానే నెక్స్ట్ అడుగు ఇంజనీరింగ్లోకి. ఇక్కడే ప్రతి ఒక్కడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువు పైన శ్రద్ధ పెట్టాలి. ఈ 4 ఏళ్ళు కాస్త కష్టపడాలి. ఇక్కడ కానీ తప్పటడుగు వేస్తే మీ జీవితం సంక నాకిపోద్ది. గుర్తుపెట్టుకో, సంక నాకిపోద్ది. ఈ స్టేజ్లో సక్సెస్ అయినోడు ఎలాగైనా జాబ్ కొట్టేస్తాడు. నాకు ప్రాబ్లం ఇక్కడ నుంచే మొదలైంది. జాబ్ కొట్టగానే గుర్తుపెట్టుకో, ఇప్పుడే నీ జీవితం నీ చేతుల్లోకి వచ్చింది. మీ సంపాదన మీది, మీ ఆశలు మీవి, మీ ఆశయాలు మీవి. దాన్ని నెరవేర్చుకునే సమయం ఇది మాత్రమే.
మీ సంపాదనలో కొంత భాగం ఫ్యూచర్ సెక్యూరిటీ కోసం సేవ్ చేసుకోండి. అలాగే పేరెంట్స్కి ప్రతి నెలా కాస్త ఇవ్వండి. నీ సంపాదనలో కొంత భాగం నీ ఆశలను నెరవేర్చుకోవడానికి ఖర్చు పెట్టు. నీకు ప్రపంచ యాత్ర చెయ్యాలనిపిస్తుందా? చేసే. నచ్చిన ఫుడ్ తినాలనిపిస్తుందా? తినే. నీకు కారు కావాలనిపిస్తుందా? దానికోసమే నువ్వు ఇంత చదువులు చదివావా? కొనే. ఒకడు ఇల్లు లేకుండానే చదువుంటాడు. మంచి ఇల్లు కట్టుకోవాలన్న ఆశ వాడిలో ఉంటుంది. మంచి ఇల్లు కట్టేయి. గోల్డెన్ ఏజ్ అంటే ఏంటో తెలుసా? 24 ఏజ్ నుంచి 30 ఏజ్ వరకు. ఆ ఏజ్లో నువ్వు ఏమైనా చేయగలుగుతావు. ఆకాశాన్ని అంటగలుగుతావు, చందమామ పైకి ఎగరగలుగుతావు, సూర్యుడిని గొంతులో వేసుకుని మింగేయగలుగుతావు, ప్రపంచాన్ని మొత్తాన్ని ఒంటికాలపై చుట్టేయగలుగుతావు. ఏ గొప్ప పనైనా ఈ ఏజ్ నుంచే మొదలవుతుంది. ఈ ఏజ్లో ఏ హెల్త్ సమస్యలు ఉండవు. ఏమి చెయ్యడానికైనా ఈ ఏజ్ కరెక్ట్ ఏజ్. చూసారా, మీతో ఇలా మాట్లాడుతుండగానే ఏఎంబి సినిమాస్కి అయితే వచ్చేసాం. రండి, లోపలపై ఏఎంబి సినిమాస్ ఎలా ఉన్నాయో చూద్దాం. నేను కూడా దీన్ని అయితే ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ ఇక్కడికైతే రాలేదు. ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయరా జీవితాన్ని. 24 నుంచి 30 వరకే నీ జీవితం నీ చేతుల్లో ఉన్నది. నువ్వు అనుకున్నట్టు తిరిగే, నువ్వు అనుకున్నట్టు బ్రతికే, చూడాల్సింది చూసే, తినాల్సింది తినే. బట్ ఆరోగ్యం జాగ్రత్త. ఏది చేసినా ఇంట్లో వాళ్ళకి, నీ బంధువులకి, నీకు తలవంపులు తేకు. ఈ ఎమోషనల్ స్పీచ్ నుంచి మనం కాస్త డీవియేట్ అయ్యి AMB mall ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. కాస్త రిలీఫ్ అవ్వండి. AMB cinemas లోపలికి ఎంటర్ అవ్వగానే లాబీ అయితే ఇలా ఉంటుందన్నమాట. పైన అయితే చూసారు కదా సీలింగ్ డిజైన్ ఎంత బాగుందో. అలాగే మనం కూర్చోవడానికి కానీ అక్కడ తిరగడానికి కానీ అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం 6 స్క్రీన్స్ ఉన్నాయి. మన స్క్రీన్ అయితే 4th screen. కాసేపు అలా చుట్టేసి వద్దాం రండి. ఇటు సైడ్ 2 స్క్రీన్స్ ఉన్నాయి. ఫస్ట్ స్క్రీన్ అయితే లేజర్ స్క్రీన్. లేజర్ స్క్రీన్ అంటే స్క్రీన్ చాలా పెద్దగా ఉంటుంది మిగతా స్క్రీన్స్తో పోల్చుకుంటే. మిగతా 2 స్క్రీన్స్ వచ్చి నార్మల్ స్క్రీన్స్. ఇటు సైడ్ చూసారు కదా 4, 5, 6, 7 మొత్తం 7 స్క్రీన్స్. రెండు పక్కల ఒక్కొక్క స్క్రీన్ వచ్చి లేజర్ స్క్రీన్ ఉంటుంది. ఇక్కడ స్నాక్స్ అన్నీ అమ్ముతున్నారు. పఫ్స్ కానీ పిజ్జాస్ కానీ అన్నీ ఉన్నాయి. బట్ రేట్లు అయితే ఆకాశాన్ని అంటుతుంది. ఇది చూసారు కదా 1, 2, 3 స్క్రీన్స్కి వెళ్ళే దారి అయితే ఎలా ఉందో. పైన సీలింగ్ డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఆ లైటింగ్ అంతా ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ చాలా అందంగా ఉంది. ఆల్మోస్ట్ ఇది ఎలా ఉందంటే 5 స్టార్ హోటల్ లెక్క అయితే ఉంది.
ఏ ఇక్కడే ఉన్నాను రా మీరు.
ఇంతకు ముందు నేను చెప్పినట్టు అందరూ 24 to 30 years లోపు బాగా ఎంజాయ్ చేయండి. హెల్త్ మనకు బాగా సపోర్ట్ చేస్తుంది. ఆ తర్వాత మీరు ఏం చెయ్యాలన్నా ఏం పీకలేరు. 30కి మన పేరెంట్స్ మనకు పెళ్ళిళ్ళు అయితే చేసేస్తారు. ఒక్కసారి మీకు పెళ్ళిళ్ళు అయిపోయాక నువ్వు పెళ్ళానికి సమాధానం చెప్పాలి, పుట్టబోయే పిల్లల కోసం ఆలోచించాలి, వాళ్ళ సెక్యూరిటీ కోసం ఆలోచించాలి, ఇవన్నీ ఉంటాయి. ఆ తర్వాత జీవితం నీది కాదు. జీవితంలో మగాళ్ళందరూ బలమైన వాళ్ళు అనుకుంటారు, కానీ పెళ్ళయ్యాక కరోనా వచ్చిన కోడితో సమానం.
Park Avenue, swing it in style.
ఇప్పుడే థియేటర్లోకి వచ్చేసాము. ఇది స్క్రీన్ 1. సీట్స్ అయితే చాలా బాగున్నాయి. థియేటర్ లోపల కూడా అంబియన్స్ చాలా బాగుంది. ఫ్రెష్ ఎయిర్ ఉంది. స్క్రీన్ చాలా పెద్ద సైజు, నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. సైజు చాలా ఎక్కువ. మన నార్మల్ థియేటర్స్తో పోల్చుకుంటే దీని యొక్క విడ్త్, లెంత్ చాలా చాలా ఎక్కువ.
Say hi. ఇప్పుడే వచ్చి సీట్లో కూర్చున్నావా? ఫస్ట్ టైం AMB థియేటర్లో. ఓకే, దీన్నంతా మీకు వీడియో రూపంలో అందిస్తాను. Okay, bye bye.
నీ కొడుకు చెల్లంట. ఓ నీకు.
మ్యాడ్ సినిమా చూసేసాము. సినిమా చాలా బాగుంది. కాలేజ్ స్టూడెంట్స్ కదే, బట్ చాలా కన్విన్సింగ్ అయితే తీశారు. ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఆల్ ఏజెస్ చూసేలా ఉంది. ఎస్పెషల్లీ కాలేజ్ స్టూడెంట్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. హిట్ బొమ్మే. ఈ లిఫ్ట్ ప్రతి ఒక్క ఫ్లోర్ దగ్గర ఆగింది. భలే కామెడీగా అనిపించిందిలేండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో నేను మాట్లాడిన మాటలన్నీ అందరి జీవితాలని అబ్జర్వ్ చేశాక నాకున్న అభిప్రాయాన్ని మాత్రమే తెలియజేశాను. ఎవరిని కించపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ నా ఉద్దేశం అయితే కాదు. ఎవరన్నా హర్ట్ అయ్యి ఉంటే నేను హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్తున్నాను.